నమస్తే, మనం ప్రస్తుతం మామ్నా నియోజకవర్గం తిరుమలగిరి విలేజ్లో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, అలాగే బీఆర్ఎస్ పార్టీ కోసం పనిచేసినటువంటి ఆ, పి ఆ, ఫతే ఫతేపురం Balakristaiah గారు ఉన్నారు.
ఫతేపురం
మొత్తం మీద శ్రీనివాస్ గౌడ్ చేసినటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాల్లో భాగంగా పాల్పంచుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి తిరుమలగిరి గ్రామ పంచాయతీలో అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయడంలో కానీ, ఇక్కడ ఉన్నటువంటి పనులు చేయడం కానీ, మాజీ సర్పంచ్గా కూడా ఉంటూ అనేక సంక్షేమ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్ళడంలో తన వంతు పాత్రగా పోషించాడు. ఇప్పుడు కూడా బీసీ జనరల్ రావడం వలన ఇక్కడ కూడా ఆ, మళ్ళీ పోటీ చేసే అవకాశం అయితే ప్రజలు చెప్తున్నారు. ఇంతవరకు వాస్తవం. ఇంకోటి, ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రజలకు మళ్ళీ సర్పంచ్ గెలిచిన తర్వాత ఏ ఏ పనులు చేయబోతున్నారు అనే కొన్ని విషయాల గురించి అయితే అన్నగారిని అడిగి తెలుసుకున్నాం. నమస్తే అన్న.
నమస్తే నమస్తే సార్.
అన్న, ప్రధానంగా మీ పేరు వినబడుతుందన్న ప్రజల లోపల, Balakristaiah గారు ఇలా పడబోతున్నారు, Balakristaiah గారు ఇలా పడితే బాగుంటుందని అంటున్నారు. ఎందుకు మీ పేరు వినబడుతుంది ప్రధాన కారణం ఏమి?
ఎందుకనంటే గతంలో నేను సర్ మాజీ సర్పంచ్గా ఉన్నా.
ఉమ్,
మాజీ సర్పంచ్గా ఉండి బీఆర్ఎస్ పార్టీలో మా గ్రామానికి సంబంధించినటువంటి బీఆర్ఎస్ పార్టీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ తరఫున మా గ్రామానికి అభివృద్ధి చేయడం జరిగింది.
ఉమ్,
ఇప్పుడు ఇన్నేళ్ళైనా మరి మా ఊళ్ళో అభివృద్ధి జరగలేదు.
ఉమ్,
మరి శ్రీనివాస్ గౌడ్ వచ్చిన తర్వాత మరి ఎగ్రడిపల్లి గేటు నుండి ఎన్కితండ వరకు బీటీ రోడ్డు కోటి రూపాయలు పెట్టి బీటీ రోడ్డు వేయించిండు. మాకు రోడ్లు బాగాలేకుండే. అదేవిధంగా చెరువుకు మిషన్ కాకతీయ తరపున అది ఒక కోటి రూపాయలు శాంక్షన్ అయ్యి ఒక బ్రిడ్జి కానీ ఆ చెరువు కట్ట కానీ ఆ మరమ్మతులన్నీ చేయడం కూడా జరిగింది. అదే రకంగా గ్రామంలో బీసీలకు ముదిరాజుకు పదిహేను లక్షలు బిల్డింగ్ ఇవ్వడం జరిగింది. మరి యాదవులకు ఒక పదిహేను లక్షలు పెట్టి వాళ్ళకు కూడా ఒక ముద్ర యాదవులకు భవనం ఇవ్వడం జరిగింది. అట్లనే ఒక గుడి కూడా ఇవ్వడం జరిగింది. మా గ్రామంలో సీసీ రోడ్లు కూడా ఆయన మన శ్రీనివాస్ గౌడ్ ఉన్నప్పుడు ఆయంలోనే ఎక్కువ అభివృద్ధి జరిగింది. మా గ్రామంలో మొత్తం ఒక వెయ్యి యాభై జనాభా ఉంటారు. మరి అందులో ఏడు వందల యాభై ఓట్లు ఓ ఓటర్ లిస్టులో ఉన్నది. మరి ఇంత చిన్న గ్రామానికి మరి ఇన్నేళ్ళ కొలియ కాంగ్రెస్ గవర్నమెంట్ అన్ని సంవత్సరాలు ఉన్నది, మా ఊరికి రోడే గతి లేదు. మరి ఇటువంటి ఈయన వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాత మరి ఈయన మా గ్రామానికి ఎక్కువ అభివృద్ధి చేయడం జరిగింది. మరి అన్ని గ్రామాలకి ఆయన చిన్నదైనా కూడా మాకు అన్ని రకాలుగా సౌకర్యాలు ఇచ్చి మా గ్రామానికి అభివృద్ధి చేయడం జరిగింది. అదేవిధంగా గ్రామంలో యాదవులకు నలభై రెండు మందికి మరి యాదవులకు ఒక్కొక్కరికి కూడా రెండు లక్షల లోను ఇవ్వడం జరిగింది. మరి అట్లే మిగతా బీసీలకు ముదిరాజులకు కూడా మరి ఒక వాళ్ళకు లూనలు కానీ చేపలకు బండ్లు కానీ అవన్నీ కూడా కుల వృత్తులకు సంబంధించింది కూడా మరి శ్రీనివాస్ గౌడ్ ఉన్నప్పుడు అభివృద్ధి చేయడం జరిగింది. కానీ అందుకోసమే నేను కూడా దీంట్లో పనిచేసుకుంటున్నా. మరి రాత్రి అనక పగలనక ప్రజల్లో చిన్నదైనా పెద్దదైనా వాళ్ళకు అనుకూలంగా ఉండి చేయడం జరిగింది. మరి ఇప్పుడు జనాలు వచ్చింది కాబట్టి జనాలు మరి నీ ఉంటే అభివృద్ధి బాగుంటుంది, మరి ఇంతవరకు చేసిండ్రు, మరి ఇరవై నాలుగు గంటలు టైం ఇచ్చిండ్రు కాబట్టి ఉంటే బాగుంటుందని నన్ను కోరుకుంటున్నారు. వాళ్ళ ప్రజల అభిప్రాయం కొరకే మేరకే నేను సర్పంచ్గా పోటీ చేయాలని చెప్పి నిర్ణయించుకున్నాను సార్.
అన్న, ఇంకొకటి మీ పేరే ప్రధానంగా ఎందుకు ఇంకో మీరు సంక్షేమ కార్యక్రమం చేసినందుకు?
కొద్దిగా మాజీ సర్పంచ్గా పనిచేయడం ఒకటి, బీఆర్ఎస్ పార్టీ నుంచి శ్రీనివాస్ గౌడు నిధులు మా గ్రామానికి ఇచ్చి అభివృద్ధి చేయడం వల్ల ప్రజల దృష్టిలో అది ఉంది.
ఉమ్,
కాంగ్రెస్ గవర్నమెంట్ రెండు సంవత్సరాలైనా ఈ రోజు వరకు ఏం లేవు.
ఉమ్,
గౌన్లు ఆడ ఒక పది ఇరవై అట్లా ఇట్లా ఒక ఇండ్లకు తప్ప మిగతాది ఎలాంటిది కూడా ఒక పని చేయడానికి లేదు, చేసి ప్రజలకు చూపించడానికి లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళకు ప్రజలకు సంబంధించినటువంటి సౌకర్యాలన్నీ కూడా బంద్ అయినాయి.
ఉమ్,
ఎలాంటి డెవలప్మెంట్ కూడా జరగలే.
ఉమ్,
ఒక లక్ష రూపాయల పని కూడా మా ఊళ్ళో జరగలే ఇప్పటి వరకు కూడా.
ఉమ్, ఉమ్,
అది ఎందుకనంటే గతంలో ఉన్న ప్రభుత్వమే ఇవి అన్నీ చేసిండు.
ఉమ్.
ముఖ్యంగా శ్రీనివాస్ గౌడు మన ఆయన టాలెంట్తో పనిచేసిండు కాబట్టి ఆ అభిమానంతో కోరుకుంటున్నారు ప్రజలు.
ఓకే అన్న, మొత్తం మీరు సర్పంచ్ అభ్యర్థి గెలిచిన తర్వాత ఏమన్నా మొట్టమొదటిగా మీ విలేజ్కి ఏమన్నా మొట్టమొదటి కార్యక్రమాలు ఏం చేస్తారు?
సర్పంచ్గా ప్రజలు గుర్తించి నన్ను గెలిపించిన తర్వాత ప్రజలకు నేను ఎప్పుడు అందుబాటులోనే ఉంటా. కొంతకాలంలో కొందరు గెలిచిన తర్వాత హైదరాబాద్లో మామూలులో అక్కడిక్కడ సెటిల్ అయ్యి ఉంటారు కాబట్టి నేను ఆ విధంగా లేను. మంచిదైనా చెడ్డదైనా రాత్రి పగలు గ్రామంలోనే ఉంటా, ప్రజలకు అందుబాటులో ఉంటా. నా ఊరు డెవలప్మెంట్ కొరకు ఇక్కడ మా ఊరు చెరువు మరి ఒక అరవై ఐదు ఎకరాలు ఉంది. అది చెరువు పూడికే ఉన్న ఉంది కాబట్టి ఒక్క పంటకి నీళ్ళు సరిపోతున్నాయి. మరి దాని గురించి నేను పై నాయకులతోటి సహకారం తీసుకొని మరి ఆ చెరువుని మంచిగా చేసి ఆ చెరువు కట్ట కానీ లైట్లు కానీ అక్కడ ఒక బ్రిడ్జి అవసరం ఉంది. ఇక్కడ ఇంకా కింద ఒకటి తండాంచన ఒక వాగుంది రైతులకు పోవడానికి రావడానికి. ఈ రైతులకు మేలు జరిగేటటువంటి బ్రిడ్జీలు కానీ రోడ్లు కానీ డెవలప్మెంట్ గురించి చేయాలని నాకు గట్టిగా ఉంది సార్.
ఓకే, thank you అన్న. మొత్తం మీద <clears throat> మాజీ సర్పంచ్గా చేసినట్టు అనుభవం ఉంది. ఇంకొకటి ఆ, Balakristaiah గారు ఇప్పుడు ప్రజల పిల్ల తిరుగుతున్నారు కాబట్టి శ్రీనివాస్ గౌడ్ హయాంలో అనేక నిధులు తెచ్చి ఇక్కడ ఉన్నటువంటి తిరుమల గ్రామాన్ని అభివృద్ధి చేసిన ఇప్పుడు కూడా నాకు అవకాశం ఇస్తే నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా మా ప్రజలకు అందుబాటులో ఉండి నాకు చే- ప్రజలకు అనేక సంక్షేమ కార్యక్రమాలు అందించడంలో ముందుంటానని కూడా సర్పంచ్ అభ్యర్థి Balakristaiah గారు అయితే చెప్పడం జరిగింది. అన్న, మీరు ఇంకొకటి ప్రజలకు మీ తరపు నుంచి ఎలాంటి మీరు ఆ, ఓటును అభ్యర్థించడానికి ఎలాంటి సలహా ఇస్తారు ప్రజలకి?
ఈ ఈ గ్రామానికి చేసినటువంటి అభివృద్ధినే ప్రజలకు చెప్తా.
ఉమ్, ఓకే.
నేను బీదోన్ని అయినా మా గ్రామం గురించి మొత్తం నేను వచ్చిన తర్వాత స్వచ్ఛ భారత్ కరెక్ట్గా చేసినాం.
ఉమ్, ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్,
ప్రతి ఇంటికి మరుగుదొడ్డి కట్టించినాం. ఈ రోడ్లన్నీ కూడా క్లియర్గా చేసినాం.
ఉమ్, ఉమ్,
ముందు మా ఊరికి రావడానికి నేను సర్పంచ్ కాకముందు ఈ రోడ్ల పోటే జనాలంతా బాత్రూమ్ లేక కొంచెం ఇబ్బందులు పడుతుండ్రి.
ఉమ్, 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 అవును, ఓకే. ఉమ్, ఉమ్,
అది ఊరికి కూడా మంచిది కాదనే ఉద్దేశంతో రాత్రి పగలు ఇల్లులు తిరిగి వాళ్ళకు చైతన్యం చేసి ఆ మరుగుదొడ్డి కట్టి దాన్ని వాడుకునే విధానంలో నేను హండ్రెడ్ పర్సెంట్ నేను సహకరించిన, వాళ్ళు కూడా నాకు సహకరించి పనిచేసిండ్రు.
ఉమ్, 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 ఉమ్.
మా ఊరు డెవలప్మెంట్ అనేది నేను గర్వంగా చెప్పుకుంటున్నా.
ఓకే, thank you అన్న.